నమస్తే రైతన్న, ఈరోజు మనం బండపల్లె గ్రామం, దేవనకొండల మండలం, కర్నూలు జిల్లా రైతన్న చంద్రశేఖర్ గారి మిరప తోటలో ఉన్నాము. ఈయన ఏ మందులు కొట్టించి ఎలా పండించాడో ఒక్కసారి కాపు కూడా చూడండి, చూపిస్తాను. ఇదిగో రైతన్న, ఇది చిన్న బేడనేమో నాకు వచ్చేసి తేజ ఉంటుందేమో నాకు తెలిసి,
తేజ అగ్నివన్.
తేజ అగ్నివన్ అంట. అలాగే మన రైతు కూడా ఈడనే ఉన్నాడు, మన రైతు సోదరుడు జి చంద్రశేఖర్ యాదవ్. ఇదిగో ఇలా పండించినాడు రైతు సోదరుడు. ఏమేమి మందులు కొట్టినాడో ఒకసారి చూస్తే, మనం కూడా రైతులమే కదా, ఒకసారి ఎలా దీని ప్రభావం ఎలా ఉంటుందో చూద్దాము. రైతన్న పేరు?
నమస్తే నమస్తే,
నమస్తే రైతన్న, నీ పేరు?
బండపల్లె గ్రామం నాది, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా. నా పేరు వచ్చేసి గొల్ల చంద్రశేఖర్. మా మిరప ఇలా ఉందండి, బాగానే పండింది అనుకున్నాము.
ఎన్ని ఎకరాలు పెట్టినావు రైతన్న?
రెండు ఎకరాలు పట్టినాము.
రెండు ఎకరాలు. ఇది మొత్తం ఓన్ ప్లాటేనా?
ఓన్ ప్లాటే.
ఎంత పెట్టుబడి పెట్టినావు దీనికి?
దాదాపు రెండు లక్షల దాకా పెట్టింటా.
రెండు లక్షల దాకా. ఏ మందులు కొట్టినావు?
మందులు వచ్చేసి మంచి మందులు కూడా మంచిగా కొట్టినాను. మందులు కూడా ఇక్కడే ఈడే కలిపి ఇచ్చి మన కొట్టించాము. ఈ మందు కొట్టినాకనే పొలం ఇలా వచ్చిందండి.
ఏవి ఆ మందులు చూపి ఒకసారి.
ఇది కర్ణాటక నుంచి తెప్పించామండి మేము.
కర్ణాటక ఇదేది మనుషులు తాగేది కదా అది
లేదండి, ఇది ఒక బ్రాండ్ అండి, మంచి బ్రాండ్.
బ్రాండా మిరప తోటకి?
అలాగే దీంట్లో ఎక్కువ అంటే ఇది ఒక్కొక్కటి ఒక దీంట్లో పోసి, దీంట్లో వాటర్ పోసి దాన్ని పంపులోకి పోయాలి. పంపులో పోస్తే అప్పుడు స్పేరు బాగా పిచికారీ అవుతుంది.
అర్ధ గంట కల్లా ఎక్కుతుంది స్వామి.
బాగా ఒకటి పదహైదు పదహైదు నిమిషాల లోపు పురుగు అనేది కొంచెం బాగా విలవిల ఆడి బాగుంటుంది. మళ్ళీ తర్వాత ఇది ఒకటి మళ్ళీ ఎమ్మడే ఇది పిచికారీ చేయాలి.
ఇదేది స్వామి?
ఇది కర్ణాటక నుంచి తెప్పించాం.
ఇది కూడా కర్ణాటక ఉంటే మొత్తం కర్ణాటకనే సేల్స్ స్వామి స్వామి మీ మిరప తోటకి?
ఇది ఇది మంచి మంచి దిగుబడి వస్తుంది.
అవును స్వామి, అది తా అది పిచికారి చేసిన దానికి అది కూడా ఊగుతుంది స్వామి. ఏమన్నా మత్తెక్కిందంటావా?
అంటే ఇప్పుడు పురుగు మెదిలినప్పుడు మామూలుగా ఇలాగే ఊగుతుంది.
ఎక్కుతుందా స్వామి?
అలా తర్వాత ఇది వేసినాక మాటలు అనేది పడిపోతాయి తోట కంటే ఎక్కువ దిగుబడి వస్తుంది మూడు వేసినప్పుడు. ఇది కూడా కర్ణాటక నుంచి తెప్పించాం, మంచి బ్రాండే.
కర్ణాటక అంటే
మైసూర్ బ్యాండ్ బ్యాండ్
ఇది మొత్తం మైసూర్ బ్రాండ్ స్వామి.
మొత్తం మంచి బ్రాండే.
స్వామి నువ్వు మాల వేసినావు కదా, ఇప్పుడు ఈ మందులు ఏవి ఇట్లా వాడుతుంటే నువ్వు ఒకసారి అని చెప్పొచ్చు కదా స్వామి, బాగా వాడుతున్నారు.
చెప్పినా స్వామి. ఇప్పుడు మామూలుగా కర్ణాటక నుంచి తెప్పించిన బ్రాండ్ మన ఆంధ్ర బ్రాండ్ ఎక్కువ సేల్ అవుతలేదు స్వామి. అందుకే ఇప్పుడు మేము ప్రజెంట్గా మమ్మల్ని నన్ను కూడా స్వామి రాని స్వామి చూపి చూద్దురాని అంటే తెప్పించినాము. ఈ ఆంధ్ర బ్రాండ్ బంద్ చేస్తుంది అని చెప్పేసి కర్ణాటక కూడా ఇదే తెప్పించినాం స్వామి. కర్ణాటక బ్రాండ్ కొట్టినాక ఇట్లా మంచి కాపు మంచి సెట్ అయింది స్వామి, మంచిగా వచ్చింది స్వామి,
మంచి కాపు అయితే భలే వచ్చింది స్వామి. స్వామి ఎవరికైనా కానీ చెప్పొచ్చు స్వామి, ఇది ఇంకా ఎంత దూరమైనా చెప్పుకోవచ్చు.
మంచిగా ఉంది స్వామి. అందుకే నెక్స్ట్ కూడా మీకు ఎవరికి మీ దగ్గరికి మళ్ళీ ఎవరన్నా బ్రిటా ఏమైనా ఫీల్డ్కి వెళ్తే చెప్పండి స్వామి.
సరే స్వామి, నేను నాది యూట్యూబ్ ఉంది స్వామి.
మంచిగా కర్ణాటక మన బండపల్లిలో చంద్రశేఖర్ అనే రైతు ఉన్నారు, ఆయన అని పరి కనుక్కొని చెప్ప కనుక్కోమని చెప్పండి స్వామి.
ఓకే స్వామి, అందుకే స్వామి మీ పంట మీది పంట దిగుబడి బాగా వచ్చిందని చెప్పి ఒక రైతన్న చెప్పింటే, నాది వెంకటాపురము, డోన్ మండలం, నంద్యాల జిల్లా.
స్వామి ఇక్కడ ఇట్లా ఇలా దిగుబడి వచ్చింది, బాగానే వచ్చింది.
అదే ఇలా కాపు కాసిందని చెప్పేసిన దానికి వచ్చినది. నాది వచ్చేసి పెరుగు నాగరాజ్ ఛానల్ ఉంది, యూట్యూబ్ ఛానల్.
చూడండి స్వామి, ఇలా వచ్చింది.
ఈ యూట్యూబ్లో పెట్టాలనే పెట్టి వచ్చినాను. ఇదో మన రైతన్న సంతోషంతో బాగా ఇట్లా కాసింది ఇలా కాసింది అని కూడా చూపిస్తున్నాడు. మంచి బ్రాండ్ వాడినావా రైతన్న?
అదే స్వామి, కర్ణాటక బ్రాండ్ మంచి ఐటెం, మంచి.
మంచి ఐటమ్. ఇంకా దాంట్లోకి ఏం వాడవా?
దాంట్లోకి ఓన్లీ అంటే వాటితోటి బ్లాక్ అనే అది దాని పేరు ఏదో ఉంది, దాంట్లోకి పోస్తే కొంచెం ఇంకా బ్లాక్ వస్తుంది. బ్లాక్
రైతన్న
కరాచీ కరాచీ స్వామి, దాంట్లో కరాచీ ప్యాకెట్ ఫైవ్ రూపీస్ పెడితే కరాచీ గర్ర సుట్టలు ఉంటుంది. దాంట్లోకి కర్ణాటక దాంట్లోకి
అది ఒకటి థమ్స్అప్ థమ్స్అప్ అంటారు స్వామి, ఆ బ్రాండ్ వాడేస్తే ఇంకా ఈ బ్లాక్ ఈ టైప్ వస్తుంది స్వామి తోట అయితే.
స్వామి రైతు అయితే బాగా కర్ణాటక బుడ్డి బుడ్డీలు అంటారు స్వామి తనని, బ్రాండా?
ఏం బ్రాండ్ స్వామి ఇది, బ్రాండ్.
కర్ణాటక బ్రాండు.
కర్ణాటక బ్రాండ్ అఫీషియల్
ఆ ఆనందంతో రైతు ఏం చెప్తున్నాడో ఆయనకే ఒకసారి కూడా మైమర్చి కూడా చెప్తున్నాడు. కానీ కాకపోతే సంతోషమే రైతు చెప్పడంలో సంతోషం వ్యక్తం చేస్తున్నాడు. కాబట్టి ఈరోజు మన యూట్యూబ్లో మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే షేర్ చేసి లైక్ చేసి కామెంట్ పెట్టండి. ఓకే ఓకే రైతన్నా చెప్పండి మరి మీరు.
ఓకే ఓకే డన్. అలాగే పెరుగు నాగరాజు యూట్యూబ్ ఛానల్ అందరూ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
షేర్ చేస్తాం.
Okay, thank you thank you రైతన్నా, thank you నీ విలువైన సమాచారం మాకు ఇచ్చిన దానికి. ఇలాగే ఈ యూట్యూబ్ చూస్తూనే ఉండండి, ఇలాంటి మరిన్ని బ్రాండ్లు.
అన్న కూడా మంచి మంచి రైతుల గురించి మంచి వీడియోలు తీస్తుంటాడు. అన్నకి ఒక మంచి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి కామెంట్ పెట్టండి.
కామెంట్. Okay, thank you. ఏం స్వామి నువ్వేమైనా చెప్పగలుగుతావా?
అదే స్వామి, మరి మీరు అంత దూరం నుంచి మా కోసం టైం కేటాయించి వచ్చిన దానికి రైతు సోదరుల కోసం మీ యూట్యూబ్ పెరుగు నాగరాజు యూట్యూబ్ ఛానల్కి మేము షేర్ చేస్తాం, సబ్స్క్రైబ్ చేసుకుంటాం స్వామి.
ఓకే, thank you Swamy, thank you.
దయచేసి. Okay okay Swamy, Okay Swamy.
Okay, thank you Shiva.